మనలో చాలామంది డబ్బులు సంపాదించాలని కలలు కంటారు. కొందరు దానికోసం చాలా కష్టపడతారు. కొంతమందికి అంత కష్టపడకుండానే ధనం వరిస్తుంది. కొంతమందికి ఎంత కష్టపడినా ఐశ్వర్యం వారి దరి చేరదు. ఒక మనిషి తన జీవితంలో ఎంత సంపాదిస్తాడో తను పుట్టిన రాశిని బట్టి ఉంటుంది అని నిపుణులు అంటున్నారు. ఈ ఐదు రాశుల వారికి ఐశ్వర్యం చాలా సులువుగా వరిస్తుందట. ఆ ఐదు రాశులు ఏమిటో తెలుసుకుందామా? కన్యారాశి. ప్రస్తుతం లోకంలో ఉన్న చాలా మంది కోటీశ్వరులు కన్యారాశికి చెందినవారేనట. వీరిలో జాగ్రత్తగా ఉండే గుణం, ఖచ్చితత్వం, ఏదైనా పని చేస్తే పరిపూర్ణత ఉంటాయట. ఏ పని చేసినా జాగ్రత్తగా ఉంటారట. ఒక పనిని మొదలుపెట్టాక ఎన్ని సమస్యలు వచ్చినా వదిలిపెట్టరట. మొదలుపెట్టిన పని సక్రమంగా జరిగే వరకు నిద్రపోరట. వృశ్చిక రాశి. ఈ రాశి కలవారు మానసిక దృఢత్వం కలిగి ఉంటారట. వీరికి క్రొత్త కొత్తవి నేర్చుకోవాలనే ఆసక్తి ఎక్కువగా ఉంటుందట. ఈ రాశివారు పరిశోధించడంలో మిగిలిన రాశుల కంటే ముందుంటారట. జీవితంలో అన్నిటి గురించి తెలుసుకోవాలని అనుకుంటారు. ఈ రాశివారి తమ జీవితాన్ని తమకు నచ్చినట్లు జీవించడానికి ఇష్టపడతారట. వీరికి ఎక్కడైనా నష్టం జరిగితే దాని గురించి బాధపడక ముందుకు సాగిపోతారు. ప్రముఖ టెక్ సంస్థ బిల్ గేట్స్ ఈ రాశికి చెందినవారే. సింహరాశి. ఈ రాశి వారికి తమ నడవడికలో ఎదుటివారిని ఆకర్షించడం ఇష్టం. కొన్నిసార్లు ఆలోచించకుండా కొన్ని పనులు చేసేస్తారు. ఇతరులను ముందుండి నడిపించే గుణం ఈ రాశి వారిలో చూడవచ్చు. వీరికి వారి పట్ల నమ్మకం ఎక్కువగా ఉంటుంది. ఆత్మవిశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వీరిలో ధైర్యం, అమితమైన శక్తి, సంపదలు, మంచి గుణాలు ఉంటాయి. వీరు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు సంపాదిస్తారు. సింహరాశి వారు తమ సిద్ధాంతాలను నమ్ముకుని ఏ పనినైనా సకాలంలో పూర్తి చేస్తారు. వృషభ రాశి. ఈ రాశివారు తమపై నమ్మకాన్ని ఎక్కువగా ఉంచుకోరు. సాంప్రదాయానికి, విలువలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తారు. వీరిలో ఓపిక, విశ్వాసం వంటి లక్షణాలు మెండుగా ఉంటాయి. వీరిలో మొండి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. కానీ మొండితనం వారు చేసే పనిలో ఎక్కువగా చూపిస్తారు. ఈ రాశి వారిలో ఎవరినీ మోసం చేసే గుణం ఉండదు. ఈ రాశి వారికి ధనం కాపాడుకోవడం పుట్టుకతోనే అలవాటు ఉంటుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారిలో కుటుంబాన్ని ప్రేమించే గుణం ఎక్కువగా ఉంటుంది. వీరిలో ఎదుటి వారి కోసం త్యాగం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది. వీరిలో జాలి, దయా లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. సందర్భాన్ని బట్టి వీరిలో చిరాకు ఎక్కువగా మనం చూడవచ్చు. వీరి మాటకారితనంతో సమస్యల్లో ఉన్న వారిని చాలా సులభంగా నవ్విస్తారు. స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి ఉండడానికి ఎక్కువగా ఇష్టపడతారు. కర్కాటక రాశి వారు ఏ పనినైనా నిర్వహణ చాలా సక్రమంగా చేస్తారు. తమ కింద పనిచేసే వారితో చక్కగా నడుచుకుంటారు. ఈ గుణం వారి విజయంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఇవండి ఐదు రాసులు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ మాతో షేర్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి.